హాయ్ గైస్, నమస్తే. Welcome back to my Karnataka road trip travel series. నా పేరు కమలాకర్. నా karnataka road trip ట్రావెల్లో ఎక్కువ టెంపుల్ని చూపడం వలన కొద్దిగా జనాలు బోర్ ఫీల్ అవుతున్నారేమో, అందుకే మధ్యలో బ్రేక్ చేస్తూ ఒక చిన్న ట్రెక్కి వెళ్తున్నాను. చిన్న ట్రెక్ అంటే చిన్న ట్రెక్ ఏం కాదు, కానీ బాగా దూల తీరుతుంది అది. చిక్మంగళూరు జిల్లాలోని kudremukh National park అని ఒక ట్రెక్ ఉంటుంది. చూడటానికి చిన్నది అనిపిస్తుంది కానీ దూల తీరుతుంది. చాలా ఇంక్లైన్గా ఉంటుందన్నమాట ఇది. చెప్పడం మాత్రం తొమ్మిది కిలోమీటర్లు అని చెప్తున్నారు, కానీ దాదాపు పన్నెండు పదమూడు కిలోమీటర్లు ఉంటుంది ఎక్కడానికి. నేను గతంలో చాలా ట్రెక్కులు చేశాను, అంటే హిమాలయాల వైపు. కానీ ఇక్కడ ఈ టైప్ ఆఫ్ ట్రెక్ చేయడం ఇదే ఫస్ట్ టైం. నాకు కొద్దిగా దూల తీరినట్టు అనిపిస్తుంది. ఒకసారి చూద్దాం అది ఎలా ఉంటుందో.
ఉడిపిలో ఓ రెండు ప్రదేశాలను చూశాక అక్కడ నుండి kudremukh National park trek చేద్దామని ఉడిపి నుండి బయలుదేరాను. దారి పొడవునా పచ్చని ప్రకృతి ప్రదేశాలే కన్నుల పండుగగా ఉన్నాయి. ఇంటర్నెట్లో బెల్లా హోమ్ స్టే అనే ఒక హోమ్ స్టే వారి నెంబర్ దొరకపుచ్చుకొని దారిలోనే వారికి ఫోన్ చేసి వారి హోమ్ స్టేలో దిగాము. వీరి ఆతిథ్యం చాలా బాగుంది. వీరే ట్రెక్కింగ్ సమాచారము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి పర్మిషన్స్ తీసుకొని మనకిస్తారు. వీరి మారుతి వ్యాన్లోనే ట్రెక్కింగ్ బేస్ క్యాంప్ దగ్గరకు తీసుకువెళ్ళి వదిలి వస్తారు. అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి గైడ్ను మనం ఖచ్చితంగా బుక్ చేసుకోవాలి. గైడ్ లేకుండా ఈ కుద్రేముఖ్ ట్రెక్ చేయడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఒప్పుకొనే ఒప్పుకోరు. గైడ్ను మనకు ప్రొవైడ్ చేసినందుకు మనం వెయ్యి రూపాయలు చెల్లించాలి డిపార్ట్మెంట్కి. ఒక ఇరవై మంది ఉన్న గ్రూప్కైనా అంతే, ఒకరిద్దరికైనా అంతే అమౌంట్ ఇవ్వాల్సిందే. అయితే గైడ్ సహాయం లేకుండా మనం స్వయంగా ట్రెక్ చేయనే చేయలేము. ఎందుకంటే దారి గుర్తుపట్టలేము, దారి తప్పిపోయి ఎటో వెళ్ళిపోవచ్చు. లోపల చిరుతపులులు, ఎలుగుబంట్లు ఉన్నాయట. అలా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మాకు ఇచ్చిన గైడ్ ఇదను. చూడటానికి పెద్ద ఆయనే, కాకపోతే వీరికి ట్రెక్కింగ్లో అపారమైన అనుభవం ఉంటుంది. మన సిటీ కుర్రాల కంటే చాలా ఫాస్ట్గా ట్రెక్ చేస్తారు వీళ్ళు. చూడండి ఈ పెద్ద ఆయన ఎలా చకచక నడుస్తున్నారో.
ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి చెకింగ్ పాయింట్. ఇక్కడ అన్నీ చెక్ చేసి పంపుతారు. కెమెరాకు కూడా ఫీ చెల్లించాల్సిందే. ఈ బోర్డు మీద ఉన్న రేట్స్ చాలా పాతవి, ఇప్పుడు చాలా పెంచారనుకోండి. నేను మొత్తం మూడు వేల దాకా ఫీ కట్టాను అనుకుంటా. అంటే నా కెమెరా, దాని లెన్స్కు, అలానే ఎంట్రీ ఫీ, గైడ్ ఫీ అన్నీ కలిపి మూడు వేల దాకా అయ్యింది. ఇక ఇక్కడ నుండి వెళ్ళే ముందు మన బ్యాగ్స్ అన్నీ చెక్ చేస్తారు. బ్యాగ్లో మనకు అవసరమైన ప్లాస్టిక్ కవర్స్ ఉంటే వాటిని లెక్కిస్తారు. తిరిగి వచ్చేటప్పుడు అన్నీ ప్లాస్టిక్ కవర్స్ ఉండాలి మన బ్యాగ్లో. ఏ ఒక్క ప్లాస్టిక్ కవరు పైన ట్రెక్లో మర్చిపోయి వదిలేసి వచ్చినా ఒక్కో ప్లాస్టిక్ కవర్కు వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తారు. మన ఆనందం కోసం ప్రకృతిని చెడగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు ఫ్రెండ్స్? అందుకే అంత స్ట్రిక్ట్గా ఉంటారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు. సో డిపార్ట్మెంట్ వారి అన్ని చెకింగ్స్ పూర్తి అయ్యాక ఈ బిల్డింగ్ వెనుక వైపు నుండి మా ట్రెక్కింగ్ మొదలుపెట్టాం. మొదట కాస్త పెద్ద అడవిలాగా అనిపించదు, కానీ దారి మాత్రం ఎగుడు దిగుడే. ఈ kudremukh ఎత్తు మొత్తం తొమ్మిది కిలోమీటర్లు ఉంటుందని చెబుతున్నారు, కానీ దాదాపుగా పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుందని మరో మాటగా అంటున్నారు. కానీ ఎత్తు పరంగా చూస్తే ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై రెండు మీటర్లు ఉంటుందని అంటున్నారు. మొదట రెండు కిలోమీటర్లు సాధారణంగా ఉన్న తర్వాత తర్వాత నిట్ట నిలువుగా ఉంది. ఎక్కడానికి దూర తీరిపోతుంది అనుకోండి. దానికి ముందు రెండు మూడు పారుతూ ఉండే చిన్న చిన్న నీటి ప్రవాహాలు కనపడతాయి. అందులో నుండి తడవకుండా నడవడానికి ఎంత ట్రై చేసినా కుదరట్లేదు.
అట్లా చేయి తీసుకో.
అక్కడక్కడ మొత్తం దట్టమైన అడవే ఉంది.
మా ఫారెస్ట్ గైడ్ ఏమో మమ్మల్ని తొందరగా హైక్ అండ్ ట్రెక్ చేయాలని తొందరిస్తూ ఉంటాడు. ఇది చాలా కామన్, ఎందుకంటే ట్రెక్ చేసే ముందు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు సాయంత్రం ఆరు లోపలే కిందికి దిగి వచ్చేయాలి, ఆరు గంటలు దాటగానే ఫైన్ వేస్తామంటూ భయపెట్టారు. వారు చెప్పింది కూడా నిజమే. చీకటి పడితే అడవుల్లో ఉన్న జంతువులు నీళ్లు తాగడానికి దారిలో ఎదురవుతున్న నీటి ప్రవాహాల వద్దకు వస్తాయట. ముఖ్యంగా చిరుతపులులు, ఎలుగుబంట్లు ఎక్కువగా కనపడతాయట. వాటి బారిన పడకుండా ఉండాలనే ఇలా ఫైన్ పేరుతో ముందుగానే హెచ్చరిస్తారని మా గైడ్ చెప్పాడు. వీటి తర్వాత వచ్చే కొండ మీద నిట్ట నిలువుగా ఏటువాలుగా ఇలా ఉంటుంది. వెనక్కు తిరిగి చూస్తుంటే అందమైన ఆకుపచ్చని పరుపుల ఎలా వంపులు తిరిగి ఉందో చూడండి. ఈ అందాన్ని చూడటానికే చాలామంది ట్రెక్కర్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు. అసలు kudremukh అంటే అర్థం ఏమిటో తెలుసా? కన్నడంలో కుదిరే లేదా కుద్రే అని అంటే తెలుగులో గుర్రం అని అర్థం. ఇక ముఖ్ అని అంటే అది సంస్కృత పదం కదా, సో తెలుగులో ముఖము అంటే గుర్రం మొహం ఆకారంతో పైన ఉన్న కొండ కనబడుతుంది కాబట్టి kudremukh అని పిలుస్తున్నారు. కానీ ఈ ఆకారం చూద్దామనుకుంటే మొత్తం మంచుతో కప్పబడిపోయింది. ఇప్పుడు ఆ గుర్రం మొహం కనపడదు మనకు. ఇలా ఫాగ్లోనే పీక్ పాయింట్ చేరుకున్నాం. మా దురదృష్టం, మొత్తం మంచుతో కప్పబడిపోయింది. ఇక్కడ నుండి ధర్మస్థల దేవస్థానం కనపడుతుందట. చాలాసేపు వెయిట్ చేసాం కానీ టైం అయిపోతుందని గైడు తొందర చేయడంతో ఇక్కడ నుండి తిరిగి వెనక్కు బయలుదేరాం. దిగుతున్న సమయంలో కూడా చాలా జాగ్రత్తగా దిగాలి. ఇప్పుడు పర్లేదు, వర్షం వచ్చినప్పుడు కిందకు దిగడం చాలా కష్టమని చెప్పారు గైడు. ఎందుకంటే చాలా ఏటువాలుగా నెట్టు నిలువుగా కొన్ని చోట్ల కొండ ఉంటుంది, అక్కడ వర్షానికి జారితే వెన్నుముక విరగడం ఖాయమని చెప్పారు. ఎప్పుడో ఒకరికి ఇలాగే జరిగిందంట. దిగుతున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చీకటి పడే లోపలే దిగాం, లేకపోతే చిరుతపులులకు బలవుతాం. ఇది ఫ్రెండ్స్ నా kudremukh ట్రెక్కింగ్ విశేషాలు. మరో వీడియో మరో కొత్త ప్రదేశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.